Welcome to vartha9. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని United NGO Association of Andhra Pradesh మరియు NIFA National Integrated Forum of Artist and Activities యువజన సర్వీసుల శాఖ మరియు స్మైల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ అవగాహన ర్యాలీ పైపుల్ రోడ్ నందు మానవహారం నిర్వహించారు. నందమూరి నగర్ సాయిబాబా గుడి వద్ద నుండి ర్యాలీని సిఐ కృష్ణమోహన్, డాక్టర్ వెంకట్ పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పైపుల రోడ్డు రింగ్ వరకు ర్యాలీ నిర్వహించి ఆ తదుపరి మానవహారం నిర్వహించారు. ఎయిడ్స్ నివారించడం మనందరి బాధ్యత అని, నా ఆరోగ్యం నా హక్కు అని స్లోగన్స్ ఇస్తూ స్మైల్ డాక్టర్ వెంకటరావు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ అనేది అవగాహనతో నివారించడం సాధ్యపడుతుందని, మనమందరం అవగాహన కలిగి ఉండాలని సందేశం ఇచ్చారు. ఆ తదుపరి పిల్లలకి న్యూట్రిషన్ అందజేశారు. న్యూట్రిషన్ లో భాగంగా పల్లీలు, బెల్లం, రాగిపిండి, జొన్నపిండి కలిగిన కిట్టును స్మైల్ హాస్పిటల్ డాక్టర్ వెంకట్, యువజన సర్వీసుల శాఖ సీఈఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ సోకిన వారు బాధపడాల్సిన అవసరం లేదని, గవర్నమెంట్ కూడా చాలా వరకు సహకారం అందిస్తోందని, అలాగే సురక్షితమైనటువంటి రక్తాన్ని రోగికి ఎక్కించేటప్పుడు చెక్ చేసుకుని మరీ నీడిల్ సురక్షితమైనగా వాడాలని వివరించారు. రాజీవ్ నగర్ ఆయుర్వేద హాస్పిటల్ నుండి డాక్టర్ సుజాత డోకే మరియు doctor Nishant, Ayurveda research officer, Ayurveda hospital Rajiv Nagar నుండి మరియు అంగన్వాడీ టీచర్స్ ఆగజలక్ష్మి, కీర్తి, రమాదేవి, రమణ, ఆయాలు, శ్రీ విద్యా కాలేజ్ స్టూడెంట్స్ మరియు ప్రిన్సిపల్ మరియు United NGO Association of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు, దయాకర్, చిన్నరాజు, కిరణ్, దివ్య, సత్యనారాయణ, భాను తదితరులు ఎన్జీఓస్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎదరికి వెళ్దాం, ఓకేనా? రైట్.
కొంచెం జరగండి, జరగండి, కొంచెం లైట్గా జరగండి. అటొకరు ఇటొకరు నుంచుంటే లేడీస్ కూడా కవర్ అవుతారు.
కొంచెం వెనక్కి వచ్చేయండి.
Careful that because there is no such treatment at present, and the disease name is AIDS, acquired immunity deficiency syndrome. Syndrome అంటే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్, ఒక సిమ్టమ్ కాదు. ఒక ఫీవర్ వస్తే మందులు వస్తాయి, ఒక జలుబు వస్తే మందులు వస్తాయి. సిండ్రోమ్ అంటే గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్. మీకు హెయిర్ నుండి టోస్ వరకు ఎవరైనా సిమ్టమ్స్ చూసినా డిఫరెన్షియేషన్ అర్థం కాదు. ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే నైట్ టైంలో కొంచెం వస్తుంది దాని.